భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మీ ఇరువురు పరిచయం చేసుకోలేదే?
తమరు సాక్షాత్ భగవదంశ అంటారు. ఆ భగవంతునికి తన ప్రతి భక్తుని వివరాలు తెలిసే ఉంటాయి. ఆ విధానంలో తమకిప్పుడు ఈ దాసుని గురించి తెలిసే ఉంటుంది. పరిచయం అన్నది ఆవశ్యకత లేదు.
వీరు అయోధ్యాధీశులైన దశరథుని సుపుత్రులు రాముడు, లక్ష్మణుడు. తమరు మంచి శుభ సమయంలో విచ్చేశారు భగవాన్. దయచేయండి, ఆసీనులు కండి.
ఈ నీచ స్వాగత వచనాలతో మమ్ము ప్రసన్నులం చేయుజాలవు జనక. మేము మహేంద్ర పర్వతంపై తపస్సు చేస్తుండగా శివధనుస్సు విరిగిన ఘోరధ్వని మా చెవిన పడినది. మేమందులకే వచ్చాం. మా ఆరాధ్య భగవంతుడైన శివుని ధనస్సును విరిసే దుస్సాహసం ఎవరు చేశారు? మౌనం వహిస్తావే? మాట్లాడు, చెప్పు. ఎవరి మృత్యువుకై మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది? ఆ మాట్లాడు. ఇట నుండి ఎంతవరకు నీ రాజ్యమో అంతవరకు ఈ పృథ్వీని మే చిన్న భిన్నం చేసేస్తాం. నీ సకల రాజ్యానికి నష్టం కలిగిస్తాం, భ్రష్టం గావిస్తాం.
ప్రభు, శివధనుర్భంగాన్ని చేసే సాహసం ఈ లోకాన తమ దాసుడికే ఉంటుంది. అతడినేం చేయదలుచుకున్నారో తమరే నిర్ణయించండి.
అతడు సేవకుడైతే సేవించుకోవాలి, కానీ శత్రువైతే ఆ శత్రువును ఓడించి తగిన దండన విధిస్తాం. ఎవరు ఈ శివధనుస్సును విరిచారు? ఆ సాహసవంతుడు మాకు శత్రువు. హెచ్చరిక జనక, విశ్వామిత్ర. అంతేగాక ఇక్కడున్న రాజులను మరియు యోధాన యోధులను మరీ మరీ హెచ్చరిస్తున్నా. ఆ అపరాధిని నీవెక్కడ దాచిపెట్టావు? ఆ వ్యక్తిని బయటికి తీసుకొచ్చి మాకు హస్తగతం చేయి, లేదా మేము ఆ శివద్రోహికి మృత్యుదండన విధిస్తాం. నా మాట విను. అతడి చుట్టున్నట్టయితే ఏ వ్యక్తి ప్రాణాలతో మిగలడు.
ఒక ధనుస్సు తునకలైంది. అందుకోసమని ఇంత కోపించుటకు కారణమేమిటి? మేమిద్దరం బాల్యంలో ఎన్నో విల్లులను విరిచాం. ఆ సమయంలో ఎవరూ కోపించలేదు.
రాజకుమారా, మెలకువతో మాట్లాడు. విశ్వమంతా సన్మానించే మహాశివధనుసును సాధారణమైన ధనుసులతో సమానముగా భావిస్తున్నావా? ఈ ఉగ్రధనుసుతోనే కైలాసనాథుడు త్రిపురాసురుణ్ణి వధించాడు.
బ్రాహ్మణ దేవత, తమ దృష్టిలో ప్రతి ధనుస్సులో భేదం ఉండవచ్చు. మేము సుక్షత్రియులు. ధనుర్బాణాలతో ఆడుకోవడం మా నిత్యకర్మ. మా దృష్టిలో సర్వధనుస్సులు సరిసమానం.
అర్థం లేకుండా వాగుతున్నావు. ఇంతకీ నీకు ప్రాణాలపై మోహం ఉన్నట్టు లేదు.
మాకు మోహం ఉందో లేదో మహాశయ, తమకు ఈ పురాతన శివధనుస్సంటే బహు వ్యామోహం ఉన్నట్లున్నది. ఇది తునకలైనదని తమరు పిల్లల వలె మారాం చేస్తున్నారు. రఘువరుని చేయి తగలగానే ధనుస్సు విరిగింది. అందులో సోదరుని దోషం లేదు. తమాగ్రహం న్యాయం కాదు మునివరా, మీరు అనవసరంగా కోపిస్తున్నారు.
ఇంతకు నీవు నీ మాతృమూర్తిని సుతవిహీనం చేయాలనా? మేము నిన్ను బాలకునిగా భావించి ఇప్పటిదాకా ప్రాణాలతో వదిలేశాం.
కానీ మీరొక బ్రాహ్మణులని భావించి తమరిని ఎదిరించకుండా ఊరుకున్నాను. మా వంశీయులు బ్రాహ్మణులనెన్నడూ వధించరు, వారికి రక్షణ కలిగిస్తారు.
సాహసాన్ని చాలించరా బాలక. గర్వాతిశయముతో మమ్ము కేవలం ఒక వేద పండిత బ్రాహ్మణునిగా భావించినట్టున్నావు. నీకు తెలియదురా, మేము క్షత్రియకుల నాశకులం, బాల బ్రహ్మచారులం, అతి క్రోధులం, అదే పరశురాములం. దీనితో ఎన్నోసార్లు ఈ పృథ్వీని గల క్షత్రియులను నాశనం గావించాం. క్షత్రియులందరినో సర్వనాశనం చేసి ఈ పృథ్వీని పదే పదే బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాం. ఈ పరశుతో వైరి సహస్రబాహుని భుజాలను ఖండించాం. ఈ పరశుతోనే మేము పదే పదే క్షత్రియుల రక్తాన్ని చవి చూశాం. ఇక ఈనాడు నీ రుధిరంతో ఈ పరశు రక్తదాహాన్ని పూర్తి చేస్తాం.
తమరు పదే పదే మమ్మల్ని బెదిరిస్తున్నారు. నా ఉద్దేశం నడవలేని ఒక ముదసలి ఒక మహావృక్షాన్ని పెకలించే ప్రయత్నం చేసినట్లుంది. బ్రాహ్మణ దేవత, ఒక వీరుడైన వాడు తానతిగా మాట్లాడడు, సంగరం చేస్తాడు. ఇది అసమర్థుల యొక్క సంకేతం. తాను యుద్ధ ధర్మాలను విస్మరించి లేనిపోని కవితలతో పెద్ద పెద్ద మాటలు పలకడం.
విశ్వామిత్ర, ఈనాడి ఉద్దండ బాలకుణ్ణి మీరు రక్షించదలుచుకుంటే ఇతన్ని మా కనుల నుండి దూరం చెయ్యండి.
తమరు కనులు మూసుకోండి ప్రభు, మేము కానరాము కదా.
విశ్వామిత్ర, ఇతనికి మా కోపావేశాల గురించి వివరించండి.
తమ సుగుణాల గురించి తమరే స్వయంగా విశదీకరించారు కదా, ఇక ఇతరుల అవసరం దేనికి? తమరు తమ గత చరిత్ర విన్నవించారు కదా, ఇంకా తృప్తి లేదంటే విశదీకరించండి. ఏ విధంగా తమరు ఒక కర్తవ్య వీర కుమారుని దోషిగా భావించి క్రోధం వహించి లక్షలాది నిరపరాధ క్షత్రియులను సంహరించారో, పితృరుణాన్ని ఎలా తీర్చుకున్నారో, మాతృగళాన్ని ఈ పరశుతో ఎలా ఖండించారో వివరించండి, వివరించండి మీ ప్రశస్త కార్యాల రక్త పిపాస.
చాలు, హద్దు దాటుతున్నావు. ఇప్పుడెవరూ మాది దోషం అనలేరు. ఈ బాలకుడు ఇప్పుడు నిశ్చయంగా మరణిస్తాడు.
ఆశ్చర్యంగా ఉంది. తను మా క్రోధావేశాల సమక్షాన నిలిచి కూడా ఇంతవరకు జీవించి ఎలా నిలవగలిగాడు?
మాకు ఆశ్చర్యంగానే ఉంది. దైవతుల్యమైన సోదరులకు మృత్యుదండన విధించేవారు ధైర్యంగా నా సమక్షంలో ఇంకా ఉన్నారే.
లక్ష్మణ,
మహాముని, పిల్లల దోషాలకు పెద్దలు కోపించరాదు. శాంతించండి భగవాన్.
తామూరుకోండి కౌశిక నందన.
తమకు కోపం సముచితం కాదు భగవాన్. చిన్నపిల్లలు పొరపాటును ఏమైనా చేస్తే గురువులు, మాతాపితరులు చూసి ఆనందిస్తారు, ఆగ్రహించరు.
భగవాన్, తమరు శాంతం వహించండి. బాలుని మాటలకు కోపించకండి. లక్ష్మణుడు ఉద్దేశపూర్వకంగా ఏ అపరాధమూ చెయ్యలేదు. అపరాధం చేసింది నేను. నా వల్లనే తమ ఈ ధనుస్సు భంగపడింది. ఏ శిక్ష విధించినా నాకు విధించండి. నేను తమ దాసాను దాసుణ్ణి. నన్ను మనసారా మన్నిస్తారు, లేక కోపిస్తారు, లేక మరి నా ప్రాణాలే హరిస్తారు. ఏ మార్గాన మీ క్రోధం శాంతి వహిస్తుందో ఆ మార్గానుసరణకు సంసిద్ధుణ్ణి.
నీవు కూడా తక్కువ నేరం చెయ్యలేదు. భగవాన్ శంకరుని ధనుస్సును విరిచి ఇప్పుడు మాకే జ్ఞానాన్ని తెలుపుతున్నావు. అక్కడ నీ చిన్న తమ్ముడు నీ సమ్మతంతోనే మాతో వాదించి మాలో క్రోధాన్ని రగిలించి మా బలాన్ని క్షీణింపజేస్తున్నది. నీవు ఇక్కడ మాకు చేతులు జోడించి వినయంతో నటిస్తున్నావు. కానీ ఈ నాటకాలన్నీ మా దగ్గర చెల్ల నేరవు. ఏమిటి నీ ఉద్దేశం? నీవు శ్రీరాముడు అని ప్రకటించడంలో పరశురాముడితో ఎన్నడూ సమానం కాజాలవు. నీవు శస్త్రాన్ని తీసుకో, ఇక మాతో యుద్ధాన్ని సాగించు. మేము నిన్ను నిరాయుధుణ్ణి చేసి చంపజాలము. వీరోచిత మృత్యునే కలిగిస్తా. ఒకవేళ యుద్ధం చేయనంటే నీ భ్రాతృ సమేతంగా నిన్ను ఇప్పుడే సంహరిస్తావు.
ప్రభు, ఎవరు రణానికి మమ్మ ఆహ్వానించినా క్షత్రియ ధర్మాన్ని అనుసరించి మేము వారిని అవశ్యం ఎదిరిస్తాం. అతడొకవేళ కాలుడే అయినా సరే. మా అఖండ రఘువంశానికి ఒక ధర్మం ఉంది. మేము గో, బ్రాహ్మణ, స్త్రీజాతిపై కరాన్నెత్తలేం. బ్రాహ్మణులు మా కులానికి సదా పూజనీయులు. భూసురులను సేవించుట మా పరమ ధర్మం. ప్రభువునకు సేవకునికి మధ్య యుద్ధమనేది ఎలా సాధ్యం? తమతో మేము సరిసమానం ఎలా కాగలుగుతాం?
భగవాన్, నాకున్నది బహుచిన్న నామం రామ. కాని తమరు పరశు సమేత పరశురాములు. తమరు తమ రాముని ఆత్మీయుడిగా గుర్తించలేదు. కాని నేను మా ప్రభువులను గుర్తించాను. తమ ఓటమిలో కూడా నా విజయం ఉంది. ఆత్మదృష్టిని ఇక ప్రసరించాలి, ఆత్మజ్యోతిని సందర్శించాలి.
భార్గవరాముడు దశరథ రాముని చూచి పరిపరి విధముల మురిసేనే మై మరచి.
రామా, ఇదిగో ధనస్సు. ఈ ధనస్సును విష్ణువు మా పితామహ మహర్షి రుచి వద్ద తాత్కాలికంగా ఉంచాడు. ఒకవేళ విష్ణు ధనుస్సును నీవు బాణంతో సంధించగలిగితే మా సందేహం పరిష్కారమవుతుంది. మేము నిన్ను గుర్తించగలుగుతాం.
రేణుకసుతుడు రేణుకసుతుడు ఆనతి తెలిపిన వెంట కేశవ చాపము కేశవ చాపము కేల ధరించేనంట.
విప్రనందన, తమకు తెలుసు ఈ దివ్య వైష్ణవ బాణం ఎప్పుడూ వృధా కారాదు. మాకెదురు నిలిచింది బ్రాహ్మణులు, పూజ్యులైన గురు విశ్వామిత్రుల సోదరికి పౌత్రులు. అందుచే మేమీ అమోఘ బాణాన్ని తమపై సంధించలేను. ఇప్పుడు తమరే చెప్పండి, దేనినంతం చెయ్యాలో? తమలో మనసు తలచిన చోటికి క్షణంలో వెళ్లే శక్తి ఉంది, దానినా? లేక తమరు తమ తపోబలంతో పుణ్యలోకాన్ని సాధించారు, దానినా?
హే రఘునందన, మా మనోగమన శక్తిని అంతం చేయవలదు. ఎందుకంటే మేమెప్పుడైతే మా గురుశక్తితో ఈ సకల పృథ్వీని దానం చేశామో అప్పుడు వారు మాతో అన్నారు, ఇకపైన నీవు మా రాజ్యంలో ఉండరాదు అని. అప్పటి నుండి ఎప్పుడూ పృథ్వీపైన రాత్రివేళ విశ్రాంతి తీసుకోలేదు. మేము రాత్రివేళ మహేంద్ర పర్వత శిఖరాన్ని చేరు వరకు మనోగమన శక్తి మాకు అవసరం కదా. కనుక నీ అపూర్వ బాణంతో మా పుణ్యలోకాన్ని అంతం గావించాలి. దానితో సహా అంతమవుతుంది మా కీర్తి, మా అహంకారం, మా అహంకారంతో కలిగిన మా క్రోధం. రామ, దీన్ని తూర్పు దిశకు సంధించు. జై రఘుకుల నందన, నీకు జయము సిద్ధించుగాక. జనక, నీవు చేసిన ఎన్నో జన్మల పుణ్యం వలన శ్రీరాముడు నీ ధామాన్ని చేపించాడు. శ్రీరామునితో ఈ సంయోగం స్వయం బ్రహ్మ భగవాన్ శంకరుల ఆశీర్వాదాలతో సిద్ధించింది. వైభవోపేతంగా వివాహం జరిగింది. దానివల్ల శుభం కలుగుతుంది.
రామా, నీ మూలంగా మేము ధన్యులమయ్యాం.
మమ్ము తమ కుమారునిగా భావించి మాపై తమ స్నేహభావాన్ని చిందించి మా తప్పులను క్షమించండి.
మీకు సర్వదా శతకోటి శుభాలు. బ్రహ్మర్షి, మీ ప్రియ శిష్యుడు రాముడు ధనుర్భంగం చేసి మా అభీష్టం నెరవేర్చి మాకు మనశ్శాంతి కలిగించాడు. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? ఇక ఆదేశించండి.
మిథిలాధీశ, ఈ వివాహానికి ధనుస్సే ఆధారం.
విల్లు విరిగిన వెంటనే వివాహం జరిగినట్లే. అందువల్ల నీవు మా కులాచారాన్ని అనుసరించి మా కుల పెద్దలకు, గురుదేవులకు పూజ గావించి ఆశీర్వాదం అందుకు. అయోధ్యానగరికి దూతను పంపించు. మహారాజు దశరథుని స్వజన సపరివారాలతో జనకపురికి ఆహ్వానించు.
నేను మిథిలాధిపతి అయిన జనకుల దూతను దేవవ్రతుణ్ణి. అయోధ్యా మహారాజులు దశరథులకు, పూజ్యుల వశిష్ఠ మహర్షుల చరణాలకు సాదర ప్రణామం చేస్తున్నాను.
అయోధ్యాపురి తమను ఆహ్వానిస్తుంది దేవవ్రత.
ధన్యవాదాలు. మా మహారాజుల ఆజ్ఞానుసారం మిథిల నుండి శుభ సందేశాన్ని తీసుకొచ్చాను.
తమ సందేశాన్ని కుమార భరతుడు మాకెరిగించాడు.
ఇప్పుడు నా కర్తవ్యం సెలవీండి ప్రభు. మా మహారాజులు పూజ్యులు విశ్వామిత్రుల అనుజ్ఞతో తమకిలా నివేదించమన్నారు. తాము తమ గురువులతో, కుల పురోహితులతో, ప్రియబంధువర్గాలతో, మిత్రజనులతో మిథిలాపురికి విచ్చేయమని సెలవిచ్చారు.
కార్యక్రమం ఏమిటో గురుదేవులు వశిష్ఠులు నిర్ణయిస్తారు. ఆ విధంగా కార్యాచరణ జరుగుతుంది.
ఆర్య దేవవ్రత, అయోధ్యాపతుల మాటగా మహారాజ జనకులకు విన్నవించండి. ఈ ఆహ్వానాన్ని మేము మన్నించామని, మేము అతి త్వరలో శుభముహూర్తానికి సపరివారంగా విచ్చేస్తామని చెప్పండి. గుణసంపన్నులైన మిథిలాధీశునకు ఒక మాట. మిథిలా అయోధ్యలకు ఈ సంబంధం బహు శుభదాయకం. ఈ సంబంధం వలన ఆర్యావర్తంలో రెండు మహాశక్తులు ఏకమవుతున్నాయి.
పూజ్య మహాముని, మేం మా మహారాజు జనకుల ప్రతినిధిగా ఈ అనుగ్రహానికి తమకు ధన్యవాదాలు అందజేస్తున్నాను. మహారాజా, మేం జనకపురికి వెళ్లేందుకు అనుజ్ఞ ఇవ్వండి. తమరందించిన శుభ సమాచారాన్ని మా మహారాజులకు విన్నవించుకుంటాను.
తప్పక మీరు కోరినట్టు మేము అనుమతిస్తున్నాం. అచటకు వెళ్ళి మా ఇద్దరు బాలకులకు మా యోగక్షేమ వార్తను, మా ఆశీస్సులు అందించండి. మా రామచంద్రునితో మా మాటగా చెప్పండి. చకోర పక్షి వెన్నెలకి ఎదురు చూసేలా ఈ దశరథుడు నిరీక్షిస్తున్నాడని ఎరిగించండి దేవవ్రత.
శ్రీరాముణ్ణి లక్ష్మణుణ్ణి బాలకులనుట తమకు చెల్లుతుంది మహారాజా. కాని సకల జనదృష్టిలో ఆ ఇద్దరూ పరాక్రమ ధైర్య సాహసాలకు అవతారాలు. అట్టి దివ్యశక్తివంతులైన పుత్రులకు తండ్రి కాగల సౌభాగ్యం ఏ దేవతలకైనా దుర్లభమే. తమ వంటి భాగ్యశాలుల దర్శనంతో మేం ధన్యులమయ్యాం.
మాకెంతగానో ఆనందాన్ని కలిగించారు దేవవ్రత. మీరు మా పుత్రుల ఔన్నత్యాన్ని తెలియచేశారు. అందుచేత మా పారితోషికాలు మీరు స్వీకరించాలి.
తమ వంటి అసామాన్య వ్యక్తుల కానుకలు అందుకోవడం మా జీవితానికి మహావిశేషం. కాని మహారాజా, ఇది మా రాకుమారి అత్తవారిల్లు. ఇట నుండి తీసుకోవడం నీతి నియమాలకే విరుద్ధం కదా. మహారాజా, మమ్మల్ని క్షమించి కనికరించండి.
ధన్యుడవు, ధన్యుడవు. మహారాజ జనకుని రాజదూతవైనందుకు సంస్కారయుతంగా పలికేవు. రాజా, ఆర్యదేవవ్రతుని మాట సమంజసమే.
మహారాజా, మాకు సెలవీయండి.
మా గురుదేవులే ఇక కార్యక్రమాన్ని సక్రమంగా నిర్ణయించాలి.
రాజా, సుందర సంయోగం జరుగనున్నది. రామసన్నిధికి వెళ్లేందుకు ఎల్లుండి సూర్యోదయానంతరం 3 ఘడియలకు మధ్యాహ్న వేళ రాగానే శుభముహూర్తం వస్తుంది. గౌరీ గణేశులను పూజించి బయలుదేరాలి.
కుమార భరత, కుమార శత్రుఘ్న, గురుదేవ వశిష్ఠ, నా మేలును సర్వదా సదా ఆకాంక్షించేటువంటి శివకశ్యపులను ఇతర మహాశయులను సవినయంగా ఆహ్వానించండి. సమస్త మంత్రులతో ఈ వివాహ విషయం నగరమంతటా తెలియపరచమని చెప్పండి. ఈ మా నివేదనను తెలియచేయండి. నగర ప్రజలంతా రాముని వద్దకు వెళ్లేందుకు సిద్ధం కమ్మనండి. అలాగే సేనాపతులకు చతురంగ బలాలను సిద్ధం చేయాలని ఆదేశించండి.
తమ ఆజ్ఞ.
తమ ఆజ్ఞ.
సమయం తక్కువ, సిద్ధం చేయవలసినవి చాలా ఎక్కువ. కనుక అత్యంత త్వరితంగా కార్యాలు జరగాలి చిరంజీవులరా.
తమరు నిశ్చింతగా ఉండండి గురుదేవా.
ఆర్య సుమంత,
మహారాణి,
రామునికి మేలు సంప్రాప్తించాలని మేం వ్రతాన్ని ఆచరించాం. దాన ధర్మాలు చేయాలి. అంతేకాకుండా బ్రాహ్మణులకు సహస్ర గోవులు, మేలైన వస్త్రాలు సేకరించి ప్రజలకు పంచిపెట్టాలి.
తమ ఆజ్ఞ మహారాణి. ఈ కార్యక్రమానికే మహారాజులు ధనాగార ద్వారాలు తెరిచి ఉంచారు.
ఔదార్యంలో వారికి సాటి వారే. ఆర్య సుమంత, రాముని వద్దకు వెళ్లే ముందుగా బ్రాహ్మణులకు యాచకులకు దానాలు చేయించండి. ఎవరికేది కావాలంటే వారికి అది అందించండి. ఏ రాజు రాజ్యంలోనైనా ప్రజలలో ఏ వ్యక్తి శోకంలో ఉన్నా సరే ఆ రాజుకు తాను ఉత్సవాలు జరుపుకునే అధికారం ఉండదు.
మన మహారాజులు సదా ప్రజావత్సలులు కదా మహారాణి.
ఆర్య సుమంత, మిథిలాపురి చేరగానే మీరు ముందుగా సీతమాతకు మా హార్దిక అభినందనలు అందించి ఓ మాట చెప్పాలి. రాముని పుత్ర సమానంగా భావించమని, సీత గురించి కించిత్తైనా చింతించవలదని. సీత అయోధ్యకు మా కోడలిగా కాదు, మా కుమార్తెగా వస్తుందని, కౌసల్య మమతానురాగాలతో తనయ సమానంగా చూడబడుతుందని. వెళ్ళు సుమంత, వెళ్ళు.
దశరథ రాజేంద్ర, మిథిల తమకు స్వాగతమిస్తున్నది. మేము మహాభాగ్యశాలులం. తమ చరణధూళితో మిథిల పావనమైంది.
మిథిలేశ్వర, తమ ఆజ్ఞానుసారం నేడు మేం తమ ప్రేమానుబంధాలకై బయలుదేరి వచ్చాం.
ఇంతటి ప్రతిష్ట, ఇంతటి సౌభాగ్యం ప్రాప్తిస్తుందని మేము కనీసం స్వప్నంలో కూడా ఊహించలేదు. రఘుకులంతో సంగమించుట వలన మా వంశగౌరవం మరింత పెరిగింది.
ఎంత మాటన్నారు మిథిలాధీశ! ఈ జగత్తులో ఎవరితో ఎవరు సంగమించేది దైవ నిర్ణయం. కేవలం విధాత చేతివ్రాతలో ఉంది. పవిత్ర శుభ సందర్భాలలో ఇలాంటి క్షణాలు కలిసి వస్తాయి.
అట్టి భగవదనుగ్రహం వల్లనే నేడు అయోధ్యామిథిలకు సరిసమమైన బాంధవ్యాలు కుదిరాయి.
దేవ మహర్షి, మేం మీతో సమానం కాం. మేం కన్యాపితలం, తమ దాసులం. తమతో మేము సమానం ఎలా కాగలం?
తమరు చక్కగా సెలవిచ్చారు జనక. మేము తమకు సమానం ఎలా కాగలుగుతాం? నేడు మీరు దాతలు, కాని మేము మీ యాచకులం. ఈ బిచ్చగాడు మీ ద్వార సన్నిధిని తమ నుండి కన్యాస్వీకరణకొచ్చాడు. ఇచ్చేవారు దాతలే కాక సదా మహాత్ములవుతారు. శాస్త్రమే ఉంది కదా, ప్రదాత దైవాంశ. తీసుకునేవాడు దాతకు సమానుడవుతాడు. అంచేత తమరెలా ఆదేశిస్తారు దాన్ని మేము శిరసావహిస్తాం.
తమరెంతటి ఉదార స్వభావులు దశరథ. తమ స్నేహానుబంధంతో మీ హృదయంలో మమ్ము బంధించారు. తమతో వచ్చిన దైవతుల్య వశిష్ఠులు, జ్ఞానదేవులు ఈ మహావ్యక్తులకు స్వాగతం పలికి మేం పుణ్యాన్ని సమార్జించుకున్నాం.
విదేహరాజా, మన రాజ్యానికి మహారాజు దశరథులు, మహర్షి వశిష్ఠులు మొదలైనటువంటి అతిరథులందరినీ యథోచితంగా మందిరాలలోనే విశ్రాంతి తీసుకోనివ్వండి. జనకరాజా, ఓ శుభముహూర్తంలో తామిరువురు వియ్యంకులు గురుజనులతో సహా కూర్చుని అవశ్యం జానకీ రామచంద్రుల వివాహం గురించి చర్చించటం ఉచితమనుకుంటున్నాను.
అగ్రజ అగ్రజ, తండ్రిగారు విచ్చేశారట. భరతుడితో పాటు మన శత్రుఘ్నుడు వచ్చాడట. జనకులు అతిథి గృహానికి తీసుకెళ్లారట. పితృశ్రీని వెళ్ళి దర్శిద్దామా?
వద్దు లక్ష్మణ, మనమీ సమయంలో గురు విశ్వామిత్రుల ఆజ్ఞానుధీనులం. వారు అనుజ్ఞ ఇవ్వనిదే వెళ్ళరాదు. వారు ఎప్పుడు ఆదేశిస్తే అప్పుడు వెళదాము.
ధన్యుడవు రామా, నీవు పాటించే విశిష్టాచారం ఆదర్శనీయం. మీ ఇద్దరిని మీ తండ్రిగారి చెంతకు తీసుకువెళ్లేందుకే వచ్చాం. రండి.